శీర్షిక ఒంటరి కడలి. రచన Dakarapu Baburao గారు. నిషేధిత దీవిలా ఉన్న ఈ కడలికి నాకు పెద్ద తేడా ఏమీ లేదు. ఎంత జలరాశి ఉన్నా చుట్టూ పరుచుకుని ఉన్న ఒంటరితనపు తీరం. అచ్చు నా చుట్టూ నువ్వు గీసిన ఎడబాటు రేఖలాగే. నిరాశల కొమ్మకు చిక్కుబడి నేను వేలాడుతూ ఉన్నట్లే కాబోలు సాగరుడు జనసంచారం లేని నిషేధిత ఆజ్ఞలా ఉన్నాడు. ఎవరో గద్దించినట్లు హోరు భాషను లోపల స్వరంగా ఏమార్చుకున్నట్లు ఉన్నాడు. బహుశా నువ్వొస్తావన్న ఆశను నాలో వెలిగించటానికి కాబోలు దూరంగా నిరంతరం శ్రమిస్తున్న ఆ లైట్ హౌస్ దీపం మిణుకు మిణుకుమంటోంది. వెళ్తూ వెళ్తూ ఆ కెరటాలతో ఏం సంభాషించిపోయావు? మాటి మాటికి వచ్చి తాకే తరంగం ఏదో చెప్పాలని విఫలయత్నం చేస్తూ మెత్తగా జారిపోతోంది. గురుతుల గవ్వల్ని ఎన్ని ఏరుకుంటూ వెళ్తున్నా తీరం దూరం తరగదే. ఎంత నడిచినా తరగని దిగులుకొండ వాలుగా కాలపరీక్షలో నేను. విరిగిపోయింది బంధపు కొమ్మ అని నీ భావన. కావాలనే ముక్కలు చేసావనే హృదయారోపణల్ని ఏం చెయ్యాలి? జ్ఞాపకాలదేముంది, ఎంత తుంచినా ఋతువు రాకుండానే చివుళ్ళు వేస్తూనే ఉంటాయి. ఎంత సంయమనపరిచినా హృదయమే ఆలోచనల తిరగల్లో చిత్రవద అవుతోంది.